బయట ఎట్లాగో వర్షం పడుతుంది, తమ్ముడు కోసం నేను మమ్మీ మిర్చి బజ్జీ చేద్దామని డిసైడ్ అయిపోయినాం. ఈ మిర్చి ఏమో ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టినవి, ఎంతలా వస్తాయని మాకేం తెలుసు. సరే ఏదైతే ఏంది, బయట వర్షం, ఇంట్లో మిర్చి చేసుకొని తింటే ఆ కిక్కే వేరు అసలు అనుకొని స్టార్ట్ చేసినాం. శనగపిండి, వాము, ఉప్పు, కొంచెం సోడా, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ దోశ బ్యాటర్ లాగా చేసుకోవాలి. ఉండలు లేకుండా చూసుకోవాలి. అయినా అందరికీ తెలుసు మిర్చి బజ్జీ ఎట్లా చేయాలో. అందరికీ తెలిసింది వేరు, ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్ ఉంటది. మా స్టైల్ ఇది. సరే ఇదైతే మా మమ్మీ స్టైల్ మిర్చి బజ్జీ. ఇవి ఆయిల్లో వేస్తుంటే మా ఫీలింగ్ ఏంటో తెలుసు, ఒక పెద్ద అట్టికాయని తీసుకొని పిండిలో ముంచి ఆయిల్లో వేస్తున్నట్టు అనిపించింది. ఈ మిర్చి బజ్జీ చూసిన తర్వాత జన్మలో మిర్చి బజ్జీ తినొద్దు అనుకున్నా.
ఆల్రెడీ పోయి పోయి నీకు పంది మిర్చి వచ్చిందా? దాని పేరు మేము పంది మిర్చి అని పెట్టినాం. ఆ పిండి ఉడికిందా లేదా?
మండుతున్నట్టుంది.
<laughs>